హలో నమస్తే friends, welcome to Deviji channel. నేను అయితే ఇలా గోరింటాకు అయితే పెట్టుకున్నా ఫ్రెండ్స్. చూడండి మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? చాలా నాకైతే చాలా బాగా పండింది అనిపిస్తుంది, చాలా బాగుంది అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి మీకు ఎలా అనిపిస్తుంది? మీకు కూడా గోరింటాకు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఆషాఢ మాసం లాస్ట్ డే కదా ఫ్రెండ్స్, ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది, ఇంకా ఆషాఢం వెళ్ళిపోతుందని చెప్పేసి మేము అందరం అయితే ఇలా పనంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇలా పెట్టుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మా ఇంటి దగ్గర అయితే గోరింటాకు చెట్టు ఉంది, దాని నుంచి ఆకు తెంపుకుని ఇలా అయితే ఫ్రెష్గా పెట్టుకున్నాము. ఫ్రెష్ ఆకు కదా, బాగా పండింది. ఎక్కువసేపు కూడా ఏమీ ఉంచలేదు ఫ్రెండ్స్, ఒక అరగంట మాత్రమే ఉంచాము. ఎందుకంటే విలేజ్ల్లో దోమలు ఎక్కువగా ఉంటాయి కదా, దోమలు బాగా కుడుతున్నాయి, ఎందుకులే అని చెప్పేసి ఇలా తీసేసిన. అయినా కూడా చాలా బాగా పండింది. ఇంకా గోళ్ళు కూడా చాలా బాగా పండినాయి చూడండి ఫ్రెండ్స్, చాలా రెడ్గా పండింది. ఎందుకంటే అప్పుడప్పుడు గోళ్ళకి ఇలా పెట్టుకుంటే పుచ్చులు, గోర్లకి పుచ్చు అనేది పట్టదంటారు కదా. మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా సరే ఆరోగ్య సూత్రం దాని వెనక ఉంటుంది. ఇంకా మనము పాటించము, వాళ్ళదంతా పెద్ద శాదస్తం అని చెప్పి మనం కొట్టు పడేస్తూ ఉంటాము కదా. కానీ పెద్దవాళ్ళు ఏదో ఒక హెల్త్ ట్రిప్ దాగి ఉన్నది మనకి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏం తెలియదులే అని మనం మాత్రం వాళ్ళని అలా అంటూ ఉంటాము, నీకేం తెలుసులే అని అంటూ ఉంటారు కదా పిల్లలు కూడా. అలా అనకంట వాళ్ళు ఏదో ఒకటి ఇంకా ఆషాఢ మాసము ఇలా గోరింటాకు పెట్టుకోవాలని చెప్పి చెప్తారు కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకనే మేము కూడా ఈరోజైతే ఇలా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి చాలా బాగా పండింది, నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మరి మీలో కూడా ఎంతమందికి ఇలా ఆకు మైదాకు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా పెట్టుకుంటే ఒకసారి వీడియో చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇలా ఆషాఢ మాసం శ్రావణ మాసం అంటూ చాలామంది పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్. కానీ నేనైతే ఎప్పుడూ ఒకసారే పెట్టుకుంటాం, ఎక్కువ శాతం అయితే పెట్టము, ఎప్పుడూ ఒక్కసారి మాత్రమే పెడతాను. చూడండి ఇప్పుడైతే చాలా బాగా పండింది. మీలో ఎంతమందికి ఇలా ఫ్రెష్ మైదా కంటే ఇష్టము, అలాగే ఇష్టమున్న వాళ్ళు ఒకసారి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్.